సూపరింటెండెంట్ గారు ఎవరు? మీరేనా మాట్లాడుతున్నారా ఫోను?
ఆఫీస్లోనే ఉన్నారా? ఓకే ఓకే, సరే. ఇప్పుడు 2కి కానీ 4కి కానీ శివాజీ పంపిస్తానండి. ఎక్కడ ఉంటారు మీరు? ఆఫీస్లోనే ఉన్నారా? ఓకే ఓకే, ఫోన్ చేస్తే పంపిస్తాను. నేను మళ్ళీ మాట్లాడతాను.
మీ పేరేంటమ్మా?
ప్రశాంత్ ప్రశాంత్.
ఆ? శంకరం వీడియోది. ఆ బైబిల్ ఏంటమ్మా ఇది? ప్రభుత్వ కార్యాలయమా లేకపోతే మీ సొంత నిర్మాణమా? ఈ స్టార్లు ఏంటి? ఆ క్రిస్మస్ ఏంటి? కనీసం ఒక్క దేవుడి ఫోటో ఉందా?
New year decoration,
31 వెళ్ళి ఎప్పుడైపోయింది?
new
31 వెళ్ళి ఎప్పుడైపోయింది? ఎన్ని నెలలు అవుతుంది?
year decoration అండి అది.
63 పోయిన నెల 31, ఇది ఒక 28, ఇవాళ 30 రోజులు అవుతుంది. ఏంటి ఇంకా ఈ స్టార్లు ఇదంతా? దాని మీద డోరు, ఆ డోరు కొడితే ఈ శంకరం బాగా ఇది అయిపోయింది. కనీసం ఒక్క దేవుడి ఫోటో ఉందా? ఒక్క దేవుడి ఫోటో? ఎంత దౌర్భాగ్యం. ఏం పెట్టుకుంటారు? వాళ్ళు పెట్టుకున్నారు. ఇవన్నీ ఎందుకన్నా ఆ రోజు ఏదో చేసుకున్నారు. సరే, మన సంస్థ సర్వమత సమ్మేళనం అని ఉంటుంది, బాగానే ఉంది, చేసుకున్నారు. అరే మళ్ళా మార్చి వచ్చేసింది కదా, 1వ తారీఖు వచ్చింది, ఇవన్నీ తీయబుద్ధి కావట్లేదా?
అన్ని సెక్షన్లో అలా ఏం చేస్తారండి?
అన్ని సెక్షన్లో ఉంటే మేము కూడా చూస్తాం. అన్ని సెక్షన్లు ఉన్నాయని అలా వదిలేస్తారా? అలా జీవో ఉందా మీకు? అసలు ప్రభుత్వం జీవో ఏమిచ్చింది? ప్రభుత్వ కార్యాలయాల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదని జీవో ఇచ్చింది. జీవో ఉందా? మా దగ్గర ఉంది జీవో. అన్నీ ఏం చెప్తారేంటి? ఒక సూపరింటెండెంట్గా మీదే కదా బాధ్యత. తీస్తారా అది? మేము మా స్టైల్లో మేము పైన వాళ్ళకి చెప్పి తీయించాలా? ఎవరు చెప్పాలో చెప్పండి.
ఏంటి మీరు ఇక్కడే ఉన్నారా? ఏంటి ఆర్ఏ గారు వెళ్ళలేదా మీరు? వెళ్ళలేదా? మీరు ఈ హనీమూన్ స్టార్స్
అయిపోయింది, అయిపోయింది కదా. లేదంటే మళ్ళీ డిసెంబర్ 31 వరకు పెడతారా?
అలాగే తీసేస్తారు అన్ని పోతాయి.
తీసేయండి, తీసేస్తారు కాదు, తీసేయండి. మీరు ఇక్కడేమో శుభ్రంగా స్మృతులు ఇవన్నీ చదువుతూ ఉంటారు, ఇక్కడ దీన్ని ప్రోత్సహిస్తారా? పెట్టండి, అన్ని ఫోటోలు పెట్టండి, ఒప్పుకుంటా నేను. మీరు పెట్టుకోండి, నేను తీసుకొచ్చేస్తా. అవి కూడా పెట్టండి మీ దాంతో పాటు. పెడతారా? మీ టేబుల్ ముందు పెడతారా? ఎందుకు పెడతారు? ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి? ఒక్క ఫోటో ఉందా? అక్కడ వదిలేయండి, అక్కడ వదిలేయండి. మీ దగ్గర పెట్టుకుంటారా? అక్కడ మీ దగ్గర పెట్టుకుంటారా? నేను తెచ్చి పెట్టేస్తా, పెట్టుకుంటారా?
తీయండి, అవి తీయండి,
రండి, తీసేద్దాం రండి గారు, 2 నిమిషాల్లో తీసేద్దాం రండి.
తీయించండి, తీయండి. తీసేవరకు ఇక్కడే ఉంటా.
రండి, తీసేద్దాం రండి. మధ్యాహ్నం
తీసేద్దాం అంటే చాలా విషయం ఉంటుంది. తిన్నాను అనేదానికి, తిట్టాను అనేదానికి, పెట్టాను అనేదానికి, పెడతాను అనేదానికి బోల్డు తేడా ఉంటుంది.
మీరు రేపు పొద్దున్న రండి, చూద్దాం. ఇప్పుడు ఆఫీస్ అవర్స్ కదా, ఆఫీస్ అవర్స్లో
అంటే ఎవరు చెప్పే వరకు మీరు తీరా? ఇవాళ మార్చి వచ్చింది, మార్చి వచ్చిందా?
ఈవినింగ్ 5 తర్వాత అందరూ వెళ్ళిపోతారు, మొత్తం తీసేస్తాం.
మార్చి వచ్చింది కదా. మార్చి వచ్చినప్పుడైనా ఎందుకు తీరు అంటే 60 రోజులు దాటిపోయి మళ్ళీ డిసెంబర్ వచ్చే వరకు పెడతారా?
రండి,
పోనీ చెప్పండి, మా స్టైల్లో మేము తీయించాలి, మేము తీయించగలుగుతాం, ఇబ్బంది ఏం లేదు.
తీసేద్దాం. ఈవినింగ్ 5 o'clock నేను తీసేసి మీకు ఫోటోలు పెడతాను, మీకు అవసరం అయితే ఇబ్బంది లేదు.
నాకేం ఫోటోలు పెట్టవసరంలా.
ఎప్పుడంటే ఆఫీస్ అవర్స్ కదా టైము, ఆఫీస్ అవర్స్ తీయకూడదు రండి.
ఇప్పుడు ఏమవుద్ది, ఆఫీస్ అవర్స్ అయితే వాళ్ళు ఏమైనా బాధపడతారా ఏంటి?
అలా కాదు, కేబుల్స్ ఉంటాయి, సిస్టమ్ కేబుల్ ఉంటాయి కదా, సిస్టమ్ కేబుల్స్ అవన్నీ ఉంటాయి, చేస్తారులేండి.
ఎవరు తీయకూడదు? రాసి ఉండాలి, నాకు కాగితం రాసి ఉండాలా? కాదన్నా, నువ్వు కాగితం రాసి నాకు, నేను రాస్తా. పోనీ కాగితం సంతకం పెట్టు, ఒక కాగితం తీసుకురా.
రండి,
ఆఫీస్ అవర్లో తీయకూడదు, తర్వాత తీస్తా అని చెప్పి పెట్టి సంతకం పెట్టు.
ఏముంది, తీసేస్తాను
నువ్వు కాగితం అని ఒక కాగితం
తీసేస్తాను, 2 నిమిషాలు
తీసేస్తారేమో కాదు అంటే మేము అడిగే వరకు తీరా?
తీస్తాను రండి. అడగటం అని కాదు రండి, మీరు అసలు కాదు, రండి రండి రండి.
ఒక్క ఫోటో ఉందా? హిందువులకి సంబంధించిన ఒక్క ఫోటో ఉందా? ఏ హిందువులు మనుషులు కదా? హిందూ దేవుళ్ళు దేవుళ్ళు కదా?
కానీ సార్, నేను నాన్న క్యాంటీన్కి వెళ్తాను మేడం, మళ్ళీ కలుస్తాను.
అక్కడ మేరీ క్రిస్మస్ ఒక బోర్డు, ఇక్కడ స్టార్లు. ఈ 37 తర్వాత బోర్డు పండగలు వచ్చినాయి కదా, హిందువుల పండగలు ఎందుకు చేయరా? ప్రభుత్వ కార్యాలయం అనుకున్నారా? ఇది ఒక చిన్న చర్చ అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి, లేకపోతే ఎవడ అడగండి అనుకుంటున్నారా? శుభ్రంగా మీడియా వాళ్ళని పిలుస్తా, అందరికీ శుభలేఖలు వస్తాయి. చేస్తే అందరికీ ఒక న్యాయం చేయండి, లేదంటే ఏమి చేయమాకండి.
వెళ్ళిపోయారులే అన్నా, వెళ్ళిపోయారు.
అలా ఎప్పుడు తీస్తారు ఇది?
ఆమెనే అడుగు, ఆమె మెయిన్ సుపీరియర్.
సుబ్బారెడ్డి గారు ఎప్పుడు తీస్తారు? తీస్తారా తీయించరా? తీయు అని అంటే కాగితం రాసేవాడు. ఆయన ఎవరండి? ఆయన ఆఫీసర్ కాదుగా. ఆయన ఏముంది, ఆయన మీ కింద ఉన్నటువంటి అతనే కానీ మీ పై అధికారి కాదుగా.
అందరూ స్టాఫ్ ఉంటారు, ఇవన్నీ తీపిస్తాం.
శంకరం చూడు, 5 గంటలకు రా, తీయపోతే అప్పుడు చెబుదాం.